Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో minapappu janthikalu చేసి చూపిస్తున్నానండి. చాలా బాగుంటాయి ఈ janthikalu, పళ్ళు లేని ముసలి వాళ్ళు కూడా తింటారు, అంత బాగుంటాయి, అస్సలు గట్టిగా ఉండవు. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, మీకే తెలుస్తుంది, బొరుగులు ఉన్నట్లే ఉంటాయి. ఈ minapappu janthikalu చేయడం కోసం ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు మినపప్పును వేసుకొని మినపప్పుని నీళ్ళతో రెండు మూడు సార్లు నీట్గా కడిగి తీసుకోండి. తర్వాత ఈ మినపప్పులోకి నీళ్ళను వేసుకొని మూత పెట్టేసి ఈ మినపప్పును మూడు గంటల పాటు నానబెట్టండి. మీకు టైం లేకపోతే కనీసం రెండు గంటలైనా మినపప్పును నాననివ్వండి. ఇలా మినప్పప్పు ఒక మూడు గంటలు నానిన తర్వాత ఈ మినప్పప్పును ఎక్స్ట్రా ఉన్న వాటర్ అంతా తీసేసి ఒక కుక్కర్లోకి వేసుకోండి. తర్వాత మినపప్పును ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల నీళ్ళను వేసుకొని మూడు విజిల్స్ వచ్చే వరకు ఈ మినపప్పును ఉడకనివ్వండి. మూడు విజిల్స్కి మెత్తగా ఉడికిపోతుంది. నెక్స్ట్ విజిల్లో నుండి గాలి నార్మల్గా పోయిన తర్వాత మాత్రమే కుక్కర్ మూత ఓపెన్ చేసి చూడండి. పప్పు అయితే మెత్తగా ఉడికిపోయి ఉంటాయి. నేను చెప్పిన కొలత ప్రకారం వాటర్ వేసుకున్నారు అని అంటే కొంచెం మాత్రమే వాటర్ ఉంటాయి. పప్పు ఉడికిన తర్వాత కూడా మీరు ఇంకా ఎక్కువ వాటర్ వేశారు అని అంటే ఇంకొంచెం ఎక్కువ మిగిలి ఉంటాయి. అప్పుడు ఏం చేస్తారంటే ఈ పప్పు వరకు ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఎక్స్ట్రా ఉన్న వాటర్ అన్నీ ఒక పక్కకు తీసి పెట్టుకోండి. నేను చెప్పిన ప్రకారం వాటర్ వేశారు అని అంటే డైరెక్ట్గా వాటరు మినపప్పు మొత్తం వేసేసి ఈ విధంగా మెత్తగా అయితే పేస్ట్లా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ను ఒక గిన్నెలోకి తీసుకోండి. తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల పొడి బియ్యం పిండిని వేసుకోండి. ఇది తడి బియ్యం పిండి కాదండి, నార్మల్గా పట్టించిన పొడి బియ్యం పిండిను మూడు కప్పుల బియ్యం పిండిని వేసుకోండి. తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల జీలకర్రను వేసుకోండి. అలాగే నాలుగు టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా వేసుకోండి. నువ్వులు కొంచెం ఎక్కువే వేసుకోండి, బాగుంటాయి ఈ జంతికల్లోకి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వామును కూడా ఇలా చేత్తో నలిపి వేసుకోండి. అలాగే ఇక్కడ నేను కారం ఏమీ వేయట్లేదండి, మీరు కావాలంటే ఇందులోకి కారం కూడా వేసుకోవచ్చు. కారం వేశారు అని అంటే జంతికల కలర్ అయితే మారుతుంది. ఈ వాముతోనే టేస్ట్ అయితే బాగుంటుంది, అంత ఘాటుగా కూడా ఉండవు. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ పిండి మొత్తాన్ని బాగా కలపండి. నీళ్ళు అస్సలు వేయొద్దు, ఫస్ట్ ఇలానే కలపండి పిండిని. మినపప్పులో ఉన్న తడే చాలా వరకు సరిపోతుంది. ఒకవేళ సరిపోలేదు అని అంటే కొంచెం కొంచెం నీళ్ళను వేసుకుంటూ పిండిని కలపండి. ఇక్కడైతే నాకు మొత్తం మీద నీళ్ళు వచ్చేసి మనం తీసుకున్న మినపప్పు కప్పుతో పావు కప్పు కంటే కూడా కొంచెం తక్కువగానే నీళ్ళు పట్టాయి. నాకు మినప్పిండిలో ఉన్న తడే చాలా వరకు సరిపోయింది.
తర్వాత ఈ పిండిలోకి రెండు టేబుల్ స్పూన్ల నూనెను కూడా వేసుకొని పిండిని మరొకసారి బాగా కలపండి. ఇలా నూనె వేసుకొని పిండి కలపడం వలన ఈ janthikalu అయితే గుల్లగుల్లగా చాలా బాగుంటాయి. మర్చిపోయి కూడా ఆయిల్ వేయకుండా చేయకండి. కంపల్సరీ ఆయిల్ అయితే వేసుకొని పిండిని ఇలా బాగా కలిపి మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు నాననివ్వండి. పిండిని అయితే సాఫ్ట్గా కలపండి, మరీ గట్టిగా కలపకండి. ఆయిల్ ఏమీ పీల్చదు ఎక్కువగా. ఒక పది నిమిషాలు పిండి నానిన తర్వాత ఇలాంటి ప్లేట్ అయితే నేను తీసుకుంటున్నాను, జంతికల ప్లేట్ని, కొంచెం లావుగా ఉన్న హోల్స్తే. నెక్స్ట్ ఈ జంతికల గొట్టం లోపల ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని లోపల మొత్తం అప్లై చేయండి. ఇలా చేయడం వలన పిండి అయితే స్మూత్గా దిగుతుంది. ఈ జంతికల గొట్టం నిండా పిండిని పెట్టుకొని ఇక్కడ నేను చూపించిన విధంగా ఫ్లాట్గా ఉన్న ఒక ప్లేట్ పైన ఫస్ట్ అయితే మధ్యలో నుండి స్టార్ట్ చేసి ఇలా రౌండ్గా మూడు చుట్టలు తిప్పుకోండి. ఇక్కడ నేను పిండిని గట్టిగా కలపలేదు కాబట్టి జంతికల గొట్టంలో నుండి నాకు ఈజీగా దిగుతుంది. అదే మీరు పిండిని గట్టిగా కలిపారు అని అంటే ఇలా అసలు దిగదు. అలాగే ఈ janthikalu చేసిన తర్వాత కూడా గట్టిగా వస్తాయి. ఇలా ప్లేట్ పైన అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇలా ఫ్లాట్గా ఉండే గరిటె పైన అయినా కానీ చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ పైన కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి janthikalu వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ janthikalu ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. తర్వాత హై ఫ్లేమ్ని పెట్టి మరొక రెండు నిమిషాలు ఉడకనివ్వండి. వెంటనే గరిటతో కదపకుండా ఒక నిమిషం ఆగిన తర్వాత ఇలా రెండు వైపులకి అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా ఈవెన్గా మంచిగా ఉడకనివ్వండి. ఈ janthikalu ఉడికింది లేనిది ఎలా తెలుస్తుందంటే ఇలా ఆయిల్లో బబుల్స్ వస్తున్నాయి కదా, ఈ బబుల్స్ అన్నీ ఇలా పోతాయి. ఇప్పుడు ఇవి మంచిగా ఉడికిపోయినట్టు. ఇంకా వీటిని ఆయిల్లో నుండి తీసి ఒక గిన్నెలోకి తీసేసుకోండి. మిగిలినవి కూడా ఇంక ఇలానే సేమ్ చేసుకోండి. అంతేనండి, చూసారు కదా minapa janthikalu అయితే ఎంత ఈజీగా చేసుకోవచ్చో. టేస్ట్ అయితే వేరే లెవెల్ అంతే. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.